చేసుకుంటే ఒక మాట, ఇలాంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు పట్టబడిన తర్వాత శిష్యులందరూ చెల్లాచెదరైపోయి, యేసు ప్రభు పరలోక రాజ్యానికి ఆరోహణమైన తర్వాత, యేసు ప్రభు లేపబడి పెంతుకొస్తు పండుగ దినమైన తర్వాత, పిల్లల జాగ్రత్తగా వినండి, అక్కడ పెంతుకొస్తు పండుగ దినమున ఒక్కొక్కరి మీదకు దేవుని ఆత్మ ఎప్పుడైతే వచ్చిందో వారందరూ ఒకప్పుడు పిరుకోలే గాని వారు మరలా దేవుని కొరకు రోషము కలిగి నిలవబడి వారు ధైర్యంగా చెప్తున్నారు, అతడు చనిపోవటానికి, అతడు పాతి పెట్టబడడానికి, అతడు చెప్పింది నిజముగా ఆయన మూడవ దినమున లేచాడు అనటానికి మేమే సాక్షులము అని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. అంటే ఈ మాట నేను మీకు చెప్పగలుగుతున్నాను ఏంటో తెలుసా? దేవుని బిడలుగా యేసును మోసుకొని పోతున్న మనము యేసుకు సాక్షులంగా బ్రతకటం నేర్చుకోవాలి.